పొట్టలు
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మేమైతే మొన్న రెండు రోజులు అవుతుందండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి, ఇంకా బుడ్డోడు ఎలా ఉన్నాడని చూసిపోదాం అయితే ఇంకా వదిన కాడికి అయితే వచ్చాను. ఇంకా బుడ్డోడిని పలకరించి అయితే వెళ్తున్నాను. ఇంకా గుంటూరు వెళ్ళాలండి. ఇంక ఇటు నుంచి మా అన్నయ్యలు కూడా విజయవాడ వెళ్తున్నారంట. ఇంకా అన్నయ్యలు ఇంకా అటు అటు కలుస్తారు. మేము వచ్చేసి ఇంక ఇటు ఎండగా ఉందని చెప్పేసి ఇంకా వదిన కాడికి వెళ్ళి అలా నేను నాన్నమ్మ కాడికి వెళ్ళి చెప్పెళ్దామని అయితే వచ్చాను. నాకైతే గొంతు పోయింది, జలుబు చేసి చెరుకులు తిని
చెరుకులు వండేయాలని చెప్పేసి బాగా తింది అనుకుంటాం వదినైతే.
అందుకని గొంతు పోయింది. మా బుడ్డిగాడు కూడా ప్రార్థన పోయి వచ్చాడండి. ఇప్పుడే రెడీ ఏడు ఏడుస్తున్నాడు, లేవలేదు ఇప్పుడు దాకా. హాయ్.
పొద్దున ఇటు అత్తమాన మాయ కూడా వచ్చి వెళ్ళారు. ఇంకా అదే విధంగా వదిన కూడా ఊరు వెళ్తుంది కదండి. మా అల్లుడు జాగ్రత్త, సరిగ్గా పట్టి ఉంటే జలుబు చేయనీయకుండా ఖైదని చెబుతూ ఉందండి.
ఏం అప్పుడిమా?
ఇంకా అందరం ఒకసారిగా బుజ్జి మేము మా వదిన ఇంక అందరం ఒకసారిగా కలిస్తే ఇంక విజయవాడలో కలుస్తామండి. ఇంక ఈ వైకల్ కూడా వచ్చే పని లేకుండా కదా.
అంతే ఇంకా. అవును. సరే అండి, కొత్త వాళ్ళు చూస్తే మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. శ్రీనిరోజు వ్లాగ్స్ తప్పకుండా అందరూ చూస్తున్నారని నేనైతే చాలా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా అన్నయ్య మా వదిన ఎలా సపోర్ట్ చేస్తున్నారో అదేవిధంగా నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఏంది రోజా వీళ్ళ ఛానల్లో ఏంది ఇక్కడే ఉంటాం అయింది అది అనుకుంటున్నారు, కాదు లేదండి. నేనైతే
మన ఫంక్షన్కి వచ్చిందండి వదిన అయితే.
నాకు అసలు గొంతే రావట్లేదు, నువ్వేం మాట్లాడుకో.
మొన్నేనండి ఊరు నుంచి ఇంకో వచ్చి వెళ్ళింది. ఇంకా తెలిసిన వాళ్ళు అంటే మా మాయ వెళ్ళి ఇంకా ఇట్నే పురుటి నీళ్ళు స్నానానికి ఇంకా ఫంక్షన్కి పిలిచేలేకే లేడు. ఆహా ఇంకా అందుకని చెప్పేసి పురుటి నీళ్ళు అయితే ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చారు. ఇంక ఈ రోజుల్లో వదిన వాళ్ళు అయితే గుంటూరు బయలుదేరుతున్నారు. మా అత్తమ్మ మా అయ్య ఇంకా అలానే బావ వీళ్ళందరూ కలిసి విజయవాడ అయితే వెళ్తున్నారు కదా. మనం అయితే బొడ్డోడికి ఐదో నెల వచ్చిన తర్వాత వెళ్ళొచ్చు. ఇంకా అటు నుంచి అటు బుజ్జి ఇంక ఇటు మేము కూడా ఇంక అందరం వెళ్ళిపోతున్నామండి. ఇంక ఇట్నే బావ అయితే ఇంక మనుషులు మాట్లాడుకొని పనికి వెళ్తున్నారు కదా, దేవుడి వల్ల ఇంకా పనులు మొత్తం బాగుండి చేసుకోవాలని చెప్పేసి మేము చల్లని కామెంట్ చేయండి. జాగ్రత్తగా వెళ్ళండి వదిన.
సరే.
గుంటుపాలెం పోయిపోతారు వదిన.
నానమ్మ చెప్పి.
జాగ్రత్త పోండి అన్నా, జాగ్రత్త పోండి. హాసి హాయ్ చెప్పు బా
అరే బావా
అల్లుడు జాగ్రత్త, బడి పో, బాగా చదువుకో. బాయ్ ఆశ్రీ, బాయ్.
జాగ్రత్త.
జాగ్రత్త పండి అన్న, పోయా ఫోన్ చేయండి.
సరే.
సరేనండి, మా అన్నయ్య మోదినైతే బయలుదేరి వెళ్తున్నారు కదా. కాసేపు ఉంటే బావ కూడా వస్తాడు. అక్కడ సామాను మొత్తం సర్దేసుకున్నారు. ఇంకా అక్కడ సర్దేసుకున్న తర్వాత ఇంకేముంది, వెళ్ళటమే కదా. ఇంకా అందరూ ఒకళ్ళ మించి ఒకళ్ళు అయితే ఇంకెళ్తా ఉన్నారు. నేను కూడా వెళ్ళాలి, బొడ్డోడికి ఐదో నెల వస్తే. దాబుడ్డి ఇంకా
పిస్తా కప్ మరియు ఇంకనూ అన్ని రకముల సరికొత్త ఐస్ క్రీమ్ ఐటమ్స్ మా బండిలో లభించును.
ఓకేనండి, ఇంకా విజయవాడతో బయలుదేరుతున్నాము. అందుకంటే ముందుగా ఇంకా రాజకుమార్ని కలిసి ఇంకా మంచి అబ్బరు చెప్పుకొని అలానే పిల్లల్ని జాగ్రత్త చూసుకోమని చెప్పేసి వచ్చానమాట. ఇంకా అక్కడ గుంటపాలెం వెళ్ళి ఇక మా బాబాయ్ సామాను అవన్నీ ఫోర్ వీలర్ ఆటకి వేసి తర్వాత వేరే మనుషులు కూడా వేసేసి ఇంకా బండి ఇటు వస్తుంది, ఇంకా చూసేసుకొని ఇంక వెళ్ళిపోదాం. మరి ఏంది బొడోడు ఎడుతుందా? జాగ్రత్త నానా, జాగ్రత్త, సరేనా?
గోడ్ నాన్న ఆంటీ గారు
వీలేరు బ్యాచ్ ఏరి రోజు ఐసులు పాటిస్తున్నాం మా పెద్దమ్మ.
ఇయ్యాలైనా తినేది లేదు, రోజు తింటలేదు కానీ.
హాయ్ చెప్పు. సాసు జాగ్రత్త, సరేనా? స్కూల్కి వెళ్ళు. ఏరా ఆబ్సెంట్ అయిందా నీ కర్రీ దిగిందే ఏమంటావా?
ఏనా
ఇలా తత్త సరే జాగ్రత్త మరి. ఇంకా
జాగ్రత్త బండి బాయ్.
బయలుదేరుతాం మరి, బండి ఆడ ఆగింది కానీ వెళ్తున్నా.
మరి నీ ఫోన్ ఎట్ట చేస్తావు? కెమెరా కూడా రావట్లేదు.
అదే నేను చూసుకుంటాలే, సరేనా? వెళ్తున్నా మరి.
సరే మరి జాగ్రత్తగా వెళ్ళు.
ఓకేనండి, ఇంకా ఫోర్ వీలర్కి అయితే ఇక సామాన్ మొత్తం వేసుకున్నాము. పెద్దనా పానీ ఇంటికాడ పానీ, ఆడ ఛార్జింగ్ పెట్టుకో.
బాబాయ్
ఇంకా మా మహేంద్ర ఉన్నాడు, నువ్వు బండి తిప్పురా, ఇదిగో తాళం.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
లేదు ఇంకా ఆడ ఉండటమే, మిమ్మల్ని తీసిపోయేటప్పుడే.
సాస్ని బర్త్డే కొత్త సాస్ని బర్త్డేకి రావా?
ఇంకా ఇంకా చాలామంది మా సబ్స్క్రైబర్లు, విజయవాడ సబ్స్క్రైబర్లు ఏమనుకుంటున్నారంటే,
ఆ?
ఆడ ఇంకో అరగంట పట్టింది మామ. మా మామ కొడుతుందిలే, మా పెద్ద మామ వేరే చోట. ఇంకా అక్కడ పోయి సామాన్లు సర్దుకొని చేసేసరికి ఇంక కొంచెం ఎండ పోయిద్ది. పెందరాడ బయలుదేర బయలుదేరాల్సి వచ్చేది వచ్చేది కానీ ఎండ పోయినా పోవచ్చని చెప్పేసి ఉన్నాము. నువ్వైతే ఇంకా పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. ఇంకా మా సబ్స్క్రైబర్లు చాలామంది రాజకుమార్ వస్తుంది చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి మీరు అందరూ అనుకున్నారు. మేము కూడా అసలు ఫ్యామిలీ మెంబర్స్ అందరం వస్తుందని చెప్పేసి అనగానే రాజు కూడా వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ రాజకుమార్ ఏమో రావట్లేదండి. ఇంకా ఎందుకు మొన్న చిన్న ఆపరేషన్ చేయించుకుంది అమ్మాయి, ఇంకా ఉండాల్సిన పత్తాలు ఇవన్నీ చాలా జాగ్రత్తలు ఉండే, అందుకని చెప్పేసి ఇంకొక నెల ఇంకో ఇంకొక నెల ఉండిద్ది.
రెండు నెలలు. ఇప్పుడు మూడో నెల వచ్చింది, రెండు నెలలు ఆగితే ఐదో నెలలు వచ్చింది.
అదేం లేదులేండి,
ఎగస్ట్రా చేయకు. ఆడికి వచ్చినా కానీ నువ్వే వండి పెట్టాలి మరి.
సరే నేనే వండి పెడతాను, ఏమైంది? రాజకుమార్ని వచ్చే నెలలో తీసుకొస్తాలేండి.
ఏందమ్మా సొత్తున్నా?
సరే బాయ్ బాయ్ చెప్పండి, బాయ్.
ఏంది అడుగుతున్నాడు?
సరే జాగ్రత్త మరి, వెళ్తున్నా.
జాగ్రత్త. సాస్ కూడా ఏడుతున్నాడు. మళ్ళీ బండి ఎక్కి వెనక్కి వచ్చావేంది?
అరే తిప్పురా బండి తిప్పురా, వెళ్దాం. ఇంకేంది బాయ్.
ఏంది వాళ్ళు ఇద్దరు అడుగుతున్నారు?
పిల్లలకి ఇంతగా నేను డబ్బులు ఏమైనా ఇస్తున్నాయి ఇయ్యి వాళ్ళకి, నీకా?
నాకు
సరే వీళ్ళకి కూడా తీసుకో. హండ్రెడ్ నీకు, హండ్రెడ్ సుహాస్ నీకు. ముద్దు పెట్టు.
మహేంద్ర సార్ ఏమంటున్నాడు?
నువ్వేరా ముద్దు పెట్టు.
సాస్ గడుగు బాధ తెలిసింది, సుహాసినికి తెలియలా.
పెద్ద కొడుకు వేసరికి వీడికి తెలుస్తుంది మా డాడీ అక్కడికి వెళ్తుండు, ఈ వంద రూపాయలు ఇచ్చి కవరప్ చేస్తుండు అన్నట్టు బాధపడుతుండు. సరే చెప్పురా,
సరే జాగ్రత్త పండి మరి.
ఆడ పోయినా ఫోన్ చేస్తాను నేను.
సరే జాగ్రత్త పండి. మీరు బండి బండి మీద పోతున్నారా?
బండి ఎక్కిస్తాను ఫోన్.
ఎక్కియండి బండి, జాగ్రత్త.
బాయ్.
బాయ్. బండి కొనుక్కొని బుడ్డబ్బాయికి అయితే స్నానం అయితే చేపించాలి. పొయ్యి అయితే మంటేసాను కదా, నీళ్ళు అయితే బాగా కాగినాయి అనమాట. స్నానం చేపించేయాలి బాబుకైతే. సరేనండి, నీళ్ళు అయితే కాగిన తర్వాత అయితే ఇంక అబ్బాయికి అయితే స్నానం అయితే చేపించేస్తాను. ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినట్టే. మా నాయనమ్మ కూడా బరగోడ్ల నుంచి కూడా వచ్చింది. ఇంకా బియ్యం అయితే పోయి కడిగి పెట్టి పొయ్యినైతే పెట్టిందండి. ఒక పక్క అయితే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా కర్రీకి అయితే పొట్లకాయ కట్ చేస్తానని చెప్పేసింది. చూడండి వాతావరణం ఎంత బాగుందో. ఇంకా అన్నం కూడా ఒక పక్క అయితే ఉడుకుతూ ఉందన్నమాట. వాతావరణం అసలు అనుకూలంగా ఉంటుంది, చాలా ప్రశాంతత చాలా బాగుంటుందండి. ఇంకా ఆ విధంగా అన్నం అయితే ఉడికేసింది కదా, ఇంకా మళ్ళీ నీళ్ళు అయితే పొయ్యిన పెట్టేసాను. మన బుడ్డ అబ్బాయి పోసిన తర్వాత సుహాసినికి సాస్ బాబుకి కూడా పోస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ పొద్దు కూకిందంటే చలి అని చెప్పేసి పోపించుకోవట్లేదు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తగలుద్దాం. బుడ్డే రావాలి.